Vijayawada పంజా సెంటర్లోని ముఖ్యమైన స్టాల్ saleem haleem స్టాల్ దగ్గర ప్రస్తుతం ఇప్పుడు మనం ఉన్నాము. Vijayawada పంజా సెంటర్లో ఏవైతే haleem stalls ఏదైతే ఏర్పాటు చేస్తూ ఉంటారో ఈ haleem stalls అన్నింటిలో కల్లా స్టార్టింగ్ డే 1 నుండి మొట్టమొదటిగా పంజా సెంటర్లో ఒక పెద్ద తరహాలో స్టార్ట్ చేసిన స్టాల్ ఇది saleem haleem అని చెప్పి హలీం స్టాల్ అనేది ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ హలీం స్టాల్లో ఇక్కడ పంజా సెంటర్లో సుమారు 40-50 స్టాల్స్ అనేవి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఏర్పాటు చేయడం ఒక లెక్క అయితే డే 1 నుండి ఈ saleem haleem అని చెప్పేసి ఈ స్టాల్ ఏర్పాటు చేయడం అనేది ఇక్కడ ఎంతో అత్యంత ప్రాముఖ్యత సంతరించుకున్న స్టాల్ ఇది. డే 1 నుండి 40-50 స్టాల్స్లో కల్లా మొట్టమొదటిగా హలీం స్టాల్ ఇలా ఏర్పాటు చేస్తారు. హలీం స్టాల్ అనేది ఇలా ఉంటుంది. హలీంని మొట్టమొదటిగా Vijayawada కు పరిచయం చేయడం, haleem stalls ఏర్పాటు చేసి Vijayawada కు పరిచయం చేయడం అనేది ఇక్కడ చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ కొంతమంది, సార్ మీరు మీ పేరేంటి, ఎక్కడ నుండి వచ్చారు సార్? ఇది
నా పేరు వాసు, కృష్ణలంక.
కృష్ణలంక. ప్రతి సంవత్సరం వస్తారా?
ప్రతి సంవత్సరం 10 ఇయర్స్ నుంచి వస్తాం.
ఏదో ఓకే. ఎలా ఉంది సార్ ఇక్కడ టేస్ట్ ఎలా ఉంది? మొత్తం అంతా ఎలా ఉంది?
చాలా బాగుంటుంది టేస్ట్.
బాగుందా?
సలీం అయితే బాగుంటుంది, రీజనబుల్లే,
ప్రైసెస్ రీజనింగ్ ఎలా ఉంది? ఇక్కడ అట్మాస్ఫియర్ కానీ క్లైమేట్ కానీ ఎలా ఉంది?
అంతా బాగానే ఉంటుంది. సిట్టింగ్ అంతా బాగుంటుంది, ఫ్యామిలీతో వచ్చి తినచ్చు,
తినొచ్చు, బాగా మొత్తం బాగుంది.
బాగుంది.
Vijayawada నగర ప్రజలు మీరు ఏం చెబుతారు haleem stalls గురించి?
రండి, వచ్చి తినండి, ఎంజాయ్ చేయండి.
Okay right, thank you bro. ప్రస్తుతం ఇది ఇక్కడ మన saleem haleem అని చెప్పేసి ఇక్కడ హలీం స్టాల్ సంబంధించిన నిర్వహణ కానివ్వండి మొట్టమొదటిగా ఏర్పాటు చేయడం ఇక్కడ జరిగింది. ఇక్కడ కొంతమంది కూర్చున్న వారితో మాట్లాడారు. సార్ మీ పేరేంటి, ఎక్కడి నుండి వచ్చారు?
నా పేరు మహేష్, నేను దేవీనగర్ నుంచి వచ్చాను.
దేవినగర్. ఎలా ఉంది ఇక్కడ, ఎలా ఉంది?
అంతా బాగానే ఉంది.
ఏం టేస్ట్ చేశారు, ఏం తిన్నారు ఇక్కడ,
హలీము, దమ్కా చికెన్ తిన్నాం, బాగుంది.
ఎలా ఉందండి ప్రైసెస్ కానీ అవి ఎలా ఉంది?
అన్నీ అవైలబుల్గానే ఉన్నాయి, మంచి ప్రైజెస్లోనే.
ఈ సంవత్సరమేనా లేకపోతే ప్రతి ఎవ్రీ ఇయర్ వస్తారా?
మేము ప్రతి ఇయర్ వస్తాం.
ఫ్యామిలీతో పాటు,
మా ఫ్రెండ్ ఉన్నాడు, అటు వెళ్ళాడు ఫ్రంట్కి. అది.
ఫ్రెండ్స్ ఫ్యామిలీతో పాటు బాగా ఎంజాయ్ చేస్తున్నారా? Okay right, thank you. ప్రస్తుతం ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. ఇక్కడ మరికొంతమంది ఇక్కడ saleem haleem స్టాల్లో ఇక్కడ చిన్నపిల్లలు కూడా ఇక్కడ వచ్చి ఫ్యామిలీతో పాటు చిన్నపిల్లలు కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఇది చేస్తా ఉన్నా. బాబు మీ పేరేంటమ్మా, మీ పేరేంటి?
గోషామంత్.
సారీ,
గోషామంత్.
ఓకే. ఇక్కడ ఎప్పుడు వచ్చి ఎక్కడ నుండి వచ్చారు మీరు?
గుడివాడ.
గుడివాడ నుండి వచ్చారా? ఎవరెవరు వచ్చారమ్మా?
నేను, మా మమ్మీ, మా అన్నయ్య, మా డాడీ.
ఎలా ఉంది, ఏం తిన్నారా, ఆర్డర్ చేశారా ఇంకా చేయలేదా?
చేశారు. తినకుండా అసలు నచ్చేసింది.
ఇక్కడ రావడం ఎలా ఉంది మీకు? మొత్తం ప్రజలు జనాలు గినాలు అంతా ఎలా ఉంది మీకు ఇక్కడ రావడం ఎలా ఉంది?
బాగుంది.
చాలా ఎంజాయ్ చేస్తున్నారా? ఏ క్లాస్ చదువుతున్నారు?
ఫోర్త్.
ఏ స్కూలు?
గుడివాడలో ఆర్సీఎం.
ఆర్సీఎం స్కూల్లో చదువుతున్నారా? మీ ఎమ్మెల్యే ఎవరు
కడల్ నాని.
గుర్తుందా బాగా? Okay right. ప్రస్తుతం ఇది ఇక్కడ చిన్నపిల్లలు సైతం ఫ్యామిలీతో పాటు వచ్చి ఎంజాయ్ చేసి ఇక్కడ ఏదైతే ఫుడ్కి సంబంధించిన వ్యవహారం ఏదైతే ఉందో ఇక్కడ తినడం కానివ్వండి, ఇక్కడ వచ్చి ఎంజాయ్ చేస్తున్న పరిస్థితి అయితే మనం చూస్తాం. మరి కొంత ప్రస్తుతం ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. సో ఇక్కడ ఏదైతే సలీం హలీంకి సంబంధించిన నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ నిర్వాహకులు మనతో పాటు ఉన్నారు. ఈ 40-50 స్టాల్స్ ఏర్పాటు చేయడం ఒక లెక్క అయితే, saleem haleem స్టాల్ అనేది ఈ 40-50 స్టాల్స్ కంటే మొట్టమొదటిగా స్టాల్ని ఇలా హలీం స్టాల్ ఇలా ఏర్పాటు చేస్తారు. హలీం ఇలా ఉంటుంది, హలీం స్టాల్స్ని ఇలా ఏర్పాటు చేసి ప్రజలకు ఇలా సర్వ్ చేయాలని ఈ 40-50 స్టాల్స్కి మొత్తానికి దారి చూపించిన వ్యక్తి సలీం భాయ్. సలీం భాయ్ ఈరోజు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడి వారి మాటల్లోనే మరిన్ని వివరాలు తెలుసుకుందాం. saleem haleem స్టాల్ ఏర్పాటు చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చింది మీకు? అసలు మొట్టమొదటిగా మీరే హలీం స్టాల్ ఏర్పాటు చేసి Vijayawada ప్రజలకి టేస్ట్ చూపించారా, చెడగొట్టారా Vijayawada ప్రజల్ని మీరు?
మా ఫ్రెండ్స్ అందరూ హైదరాబాద్ వెళ్ళి హలీం తిందామని ప్రతి సంవత్సరం హైదరాబాద్ వెళ్ళేవాళ్ళు. గత 24 సంవత్సరాల క్రితం పద్దాక హైదరాబాద్ ఎందుకు వెళ్తున్నారు హలీం తినడానికి, మనం ఇక్కడ పెడదామని హలీం అని saleem haleem పేరు మీద గత 24 సంవత్సరాల నుంచి 24 సంవత్సరాల క్రితం ఎలా ఉందో హలీము అదే టేస్ట్గా ఇప్పటివరకు అదే టేస్ట్ ఉంది. ఆ జనాలు కూడా మనకి సలీం ramzan వస్తేనే సలీం గుర్తుకు వస్తాడు. ఎందుకంటే హలీం తినాలనేది అంటే ramzan నాకు దేవుడిచ్చింది వరం కాబట్టి నాకు కృష్ణా జిల్లాలో ఉన్న జనాలు కూడా నన్ను మెచ్చుకొని అరే saleem haleem ధరే బాగుంటుందిరా అని గత సంవత్సరాల నుంచి అలా వస్తున్నారు. ఎందుకంటే నేను మటన్ షాప్ కాబట్టి నా మటన్ హలీంలో ఏ మటన్ వేస్తే బాగుంటుంది అనే ఆలోచనతో ఆ యాడ్లోకి పంపిస్తాను నేను. అలాగే నెయ్యి ఖచ్చితంగా వాడతాను నేను, కల్తీ చేసేది ఉండేది ఇందులో. అందుకనే గత 24 సంవత్సరాల నుంచి ఏ టేస్ట్ ఉందో అదే టేస్ట్ ఇవాళ వరకు కూడా అదే టేస్ట్ తీసుకుని వస్తున్నాను. జనాలందరూ నాకు మెచ్చుకుంటారు.
వ్యాపారం ఎలా కొనసాగుతుంది, ఎంత హలీం తయారు చేస్తారు, సేల్స్ ఎలా ఉంది మీకు?
దేవుడి దయ హలీం అంటే బాగానే తయారు చేస్తాను నేను, సేల్స్ బాగానే ఉంటుంది. ఏంటి దేవుడి దయ వల్ల అందరూ హ్యాపీగా బతుకుతున్నారు.
మీ ఇది ఒక్కటైనా పాయింట్, ఇంకా బ్రాంచెస్ ఏమైనా ఉన్నాయా?
నాకు ఒక బ్రాంచ్ లేదు, ఒకే బ్రాంచ్ మీద ఇప్పుడు దాకా మెయింటైన్ చేసుకుని వస్తున్నాను.
మీ పేరు మీద చాలా మంది పెట్టారు.
బ్రాంచ్ పెట్టారు, దాని గురించి గొడవలు కూడా జరిగినాయి. నేను వద్దంటాను ఏంటి, మా నాన్నగారి పేరు పెట్టుకోకూడదు ఏంటి అంటారు. ఫస్ట్ మొదటిసారి ఏ పేరు పెట్టుకున్నారో ఆ పేరే పెట్టుకోమని మేము మా కమిటీ కూడా నిర్ణయించింది. అయినా సరే వాళ్ళు కొద్దిగా గొడవలు రెచ్చగొడటానికి, వ్యాపారాన్ని రెచ్చగొడతానికి, చెడదెంగటానికి నా వ్యాపారాన్ని వాళ్ళు ఆ పేరు పెట్టి చెప్తున్నారు సార్. ఎందుకంటే సలీం అనేది saleem haleem అనేది పేరు గత 24 సంవత్సరాల నుంచి నా పేరు ఉంది. ఏంటి ఇవాళ ఈ 2 సంవత్సరాల క్రితం, ఈ 2 సంవత్సరాల ముందు మా నాన్నగారి పేరు సలీము, నేను పెట్టుకోకూడదు ఏంటి అనేది చెడగొడుతున్నారు. అది సాధ్యం కాదు కదా. అది వాళ్ళు అక్కడ తినేసి ఏమైనా అయిపోయింది అనుకోండి, అక్కడ నన్ను ముందు అరెస్ట్ చేసేది నాకు, ఎందుకంటే saleem haleem పేరు కాబట్టి. నేను అందుకనే నేను
మొత్తం ఎన్ని స్టాల్స్ ఉన్నాయి ఇక్కడ?
కనీసం ఒక 50 స్టాల్స్ దాకా ఉన్నాయండి అన్నీ.
స్టాల్స్ అన్నిటికీ బాస్
నేను కాదండి, మా బాస్ మన అన్వర్ గారు ప్రెసిడెంట్ ఆయన. నేను గతంలో ఉండేవాడిని ప్రెసిడెంట్, మాజీ ప్రెసిడెంట్ ఇప్పుడు నేను.
ఇది ప్రస్తుతం ఇక్కడ ఉన్న పరిస్థితి. saleem haleem అనేది మొట్టమొదటిగా 50 స్టాల్స్లో మొట్టమొదటిగా ఏర్పాటు చేసిన స్టాల్ ఇది. saleem haleem అనే స్టాలు ఏర్పాటు చేసి అందరికీ ఒక దారి చూపించడం, లేకపోతే వీరు చెప్పుకునే విధంగా మనం చూసుకున్నట్లయితే ఒకసారిగా హలీం అంటే ఒకసారిగా హైదరాబాద్ వెళ్ళి హలీం తినాలి అన్న నినాదం అయితే ఒకటి ఉండేది. కానీ ఆ నినాదాన్ని మార్చి Vijayawada లోనే మనం ఎందుకు తినకూడదు, Vijayawada లోనే మనం ఎందుకు హలీం తయారు చేయకూడదు అన్న పట్టుదలతో saleem haleem పేరుతో saleem haleem పేరుతో స్టాల్ని ఏర్పాటు చేసి, హలీం సెంటర్ని ఏర్పాటు చేసి, ఇక్కడ సలీం హలీం స్టాల్ని ఏర్పాటు చేసి Vijayawada ప్రజలుగా కాకుండా కృష్ణా జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రజలకి హలీం కానివ్వండి, నాన్ వెజ్ చికెన్కి సంబంధించిన పలు రకాల వంటకాలు రుచి చూపిస్తూ హలీం స్టాల్ని సలీం హలీంని ఏర్పాటు చేసి ఒక అగ్రగామి దిశగా ముందుకు వెళ్తున్న వైనం మనం చూస్తూ ఉన్నాము.